కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై TPCC చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రిపోర్టుపై కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ అంతా తానై వ్యవహరించారని అన్నారు. కావాలనే తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తీసుకువెళ్లారని చెప్పారు. కమిషన్ ఎవరిది తప్పు అని తేల్చితే వారిపై తప్పకుండా చర్యలు ఉంటాయంటున్న TPCC చీఫ్ మహేష్ గౌడ్తో మా ప్రతినిధి Pratap face to face.
Kaleshwaram commission report మరి కాసేపట్లో క్యాబినెట్ ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఇది క్యాబినెట్కి సంబంధించి అంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లో ముఖ్యంగా కేసీఆర్ కానీ అదేవిధంగా ఈటల రాజేందర్, హరీష్ రావు వీరితో పాటు కొంతమంది అధికారులకు సంబంధించిన పైన కొన్ని అలిగేషన్స్ వచ్చాయి. దీనికి సంబంధించి కూడా మాతో మాట్లాడడానికి పిసిసి చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే కాళేశ్వరం కమిషన్కి సంబంధించి కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి పీసీసీ చీఫ్గా మీరు ఎట్లా?
ఇప్పుడు వాస్తవాలు ఇంకా బయటకు రావాలి. బిల్లు టోటల్గా ప్రజెంట్ అంటే క్యాబినెట్లో చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత దాని నుండి వాస్తవాలు బయటకు వచ్చింది, దాన్ని మాట్లాడదాం. కానీ మాకున్న అనుమానాలు మొదటి చూడు మేము చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ శ్రేణులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అప్పుడున్నటువంటి పీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము మొదటి నుంచి మాకు అనుమానాలు ఉన్నాయి దీని మీద. ప్రాజెక్టు కట్టాల్సిన చోట కట్టకుండా, కట్టాల్సిన రీతిలో కట్టకుండా, డ్యూ ప్రొసీజర్ అవలంబించకుండా, నేషనల్ సపోర్ట్ తీసుకోకుండా అన్నీ వీరై ప్రాజెక్టు కట్టారు. ముందు నుంచి కూడా మేమేం చెప్తా ఉన్నాం, అధికారులు కూడా చాలామంది ఏం చెప్పారు, మా ప్రమేయం లేదు, మా మాటలు ఏం లేదు కాబట్టి ప్రాజెక్ట్ ఇట్లయింది. ఇంజనీరింగ్ నాలెడ్జ్ లేనటువంటి ముఖ్యమంత్రి, పొలిటికల్గా నిష్ణాతులు కావచ్చు, ఇంజనీరింగ్ నాలెడ్జ్ లేని, కన్స్ట్రక్షన్ నాలెడ్జ్ అండి ముఖ్యమంత్రి గారు అడ్వైజరు వాడు ఉంటే పోకడం వల్ల ప్రాజెక్ట్ డివేట్ అయిపోయింది. 40,000 కోట్ల లోపు కట్టాల్సినటువంటి ప్రాజెక్టు 1,20,000 కోట్లకు పోయింది. వృధా ప్రయాస జరిగింది. 10 సార్లు ఎత్తిపోస్తే తప్ప మల్లన్న సాగర్ నీరు రావు. అలాంటప్పుడు ఆ ప్రాజెక్టు కట్టుకొని ఇంత వ్యయం లోనైతే ఎక్కడ వయబుల్ అవుతుంది? కాదని తెలిసి కూడా ఎందుకు కట్టినారు? దీంట్లో మతలబేంటి? దీంట్లో కమిషన్లు జరిగినాయి కదా.
అంటే ఇదంతా కూడా సెంట్రల్ సిడబ్ల్యూసి ఇచ్చిన రిపోర్ట్ మేరకే, సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ మేరకు, అదేవిధంగా వ్యాప్కో సంస్థ సర్వే చేసింది. ఆ సర్వే ప్రకారమే ఆ తుమ్మిడిహెట్టి వద్ద వాటర్ అవైలబిలిటీ లేనందుకే మేడిగడ్డ దగ్గరకు వచ్చాం, అంతా పూర్తిగా ప్రాసెస్ ప్రకారమే జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
ఇది మిస్లీడ్ చేస్తూ ఉన్నారు పబ్లిక్ని. వ్యాపక సంస్థ ఎప్పుడు ఇన్వాల్వ్ అయింది? మీరు అన్నీ చేసుకున్న తర్వాత నామమాత్రంగా సంస్థను వాడుకొని రిపోర్ట్ చేసుకున్నారు. మీరు జాతీయ ప్రాజెక్టు హోదా ఎందుకు అడగలే? జాతీయ హోదా వచ్చుంటే ఈ కన్స్ట్రక్షన్ వ్యవహారం కేంద్రం చేతుల్లో పోద్ది కాబట్టి, మా చేతిలో మిగలదు కాబట్టి మీరు అడగలేదు. ఉద్దేశపూర్వకంగానే సరైన టైంలో సరైన రీతిలో డిపిఆర్ ఇవ్వక కావలసుకొని ఈ ప్రాజెక్ట్ మీ చేతిలో ఉంచుకున్నారు. ఇంత వ్యయం వెచ్చించిన తర్వాత, ఇన్ని రోజులు ప్రాజెక్ట్ కట్టిన తర్వాత తీరా రిజల్ట్ ఏంటంటే బీటలు పారిపోతుంది ప్రాజెక్టు. అంటే నాసి రకంగా నాణ్యత లోపం కట్టినారు. దానికి ఎవరు మూల్యం చెల్లించాలి? ఇవాళ
ఇప్పుడు వేసిన కమిషన్ కూడా కాళేశ్వరం విచారణ కమిషన్ కాదు, అది కాంగ్రెస్ విచారణ కమిషన్ని ఆరోపణ చేస్తుంది.
ఘోష్ గురించి తెలిసినవాడు ఎవడు కూడా ఈ మాట నమ్మడు. మేము చాలా జాగ్రత్త పట్టి నిష్ణాతులు నిజాయితీ పడిన ఘోష్తో కమిషన్ వేసాం. ఘోష్ కూడా ఆషామాషి రిపోర్ట్ ఇచ్చిన అనుకోను, చాలా డీటెయిల్గా ఎంక్వైరీ చేసి ఆన్ రికార్డ్ అందరు స్టేట్మెంట్స్ రికార్డ్ చేసి ఇచ్చినారు. దాంట్లో ఘోష్ గారి యొక్క పాత్ర ఉండదు, సొంతంగా ఇంకో ప్రభుత్వ పాత్ర ఉండదు. క్లారిటీతో ఆన్ రికార్డ్ స్టేట్మెంట్స్తో వచ్చినటువంటి రిపోర్ట్ కదా అది, దాన్ని నమ్మాల్సిందే కదా. ఇప్పుడు ఆయన తప్పించుకోవడానికి కాంగ్రెస్ మీద బురదలు వచ్చు
కానీ మీరు ఏమన్నా గతంలో చెప్పినట్లు ప్రజల ఆకాంక్ష మేరకు ఏమన్నా వారిని అరెస్ట్ చేసి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని గతంలో అన్నారు కదా, ఆ విధంగా ఏమైనా ఉంటుందా?
ఏమో చూడాలి. లేదు, ఇప్పుడు నేనేమంటే రిపోర్టు సరే మనకు పేపర్లో వస్తూ ఉంది, దాంట్లో కొంత సమాచారం కరెక్ట్ కావచ్చు, కొంత కరెక్ట్ కాకపోవచ్చు. బట్ వాస్తవంగా ఏంటంటే రిపోర్ట్ టోటల్గా క్యాబినెట్ ముందుకు వచ్చి చర్చ జరిగిన తర్వాత
మీరు నిన్న జనహిత పాదయాత్రలో కూడా మాట్లాడారు,
డెఫినెట్గా ఇప్పుడు మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మాట్లాడుతూ ఉన్నాం. చాలామంది రిటైర్డ్ అధికారులు చెప్తూనే ఉన్నారు కదా, ఆనాడు కేసీఆర్ 100% ఆ రిపోర్టు అధికారులు బయటకు వచ్చి చెప్తాను, అదంతా కేసీఆర్ తానే అన్నీ తానే చేశారు కాబట్టి ప్రాజెక్ట్ ఇలా సంగనాకపోయిందని.
కేసీఆర్ది అంత తప్పిదని మాట్లాడారు.
చూద్దాం, ఏం రిపోర్ట్ బయటకు వస్తుందో మాట్లాడదాం.
సో మొత్తం మీద ఇది కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన రిపోర్ట్ విషయంలో క్యాబినెట్ ముందుకు వచ్చింది కాబట్టి క్యాబినెట్లో డిసిషన్ ప్రకారంగా చట్ట ప్రకారమే ఈ అంశానికి సంబంధించి కూడా చర్యలు ఉంటాయంటూ కూడా PCC chief మహేశ్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. కెమెరా రవీందర్తో ప్రతాప్, 10TV, Gandhi Bhavan నుంచి.